అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేటలోని భాస్కర ఫెర్టిలిటీ అండ్ ఐవీఎఫ్ ఆసుపత్రిలో అరుదైన ఘటన చోటు చేసుకుంది. ఒకే కాన్పులో ముగ్గురు పిల్లలకు జన్మనిచ్చింది ఒక తల్లి. ఒక అబ్బాయి, ఇద్దరు అమ్మాయిలకు జన్మనిచ్చింది ఈ మహిళ.
కుంపట్ల దుర్గ ఈ దంపతులకు.
అమలాపురంలోని సతీష్ దంపతులకి చెంది పెళ్లయి రెండు సంవత్సరాలైనా పిల్లలు పుట్టలేదు. వారు కొత్తపేటలోని భాస్కరా చిల్డ్రన్ ఐవీఎఫ్ ఆసుపత్రి డాక్టర్ ప్రదీప్తి కరుణను సంప్రదించగా ఆమె వైద్యంతో ప్రెగ్నెన్సీ నిర్ధారణ కావటం జరిగింది. స్కానింగ్లో ముగ్గురు పిల్లలు ఉన్నట్లుగా గుర్తించిన డాక్టర్ ప్రదీప్తి ఇది కొంత ప్రమాదమని వారిని హెచ్చరించారు. అయినా పర్వాలేదని చెప్పడంతో చివరకు ఎనిమిదో నెలకే నొప్పులు రావటంతో ఆపరేషన్ ద్వారా పిల్లలను బయటకు తీశారు. పుట్టిన ముగ్గురు పిల్లలు, తల్లి క్షేమంగా ఉన్నారు. మొదట అమ్మాయి, తరువాత అబ్బాయి, చివరిగా అమ్మాయి పుట్టింది. పుట్టిన పిల్లలను అదే ఆసుపత్రిలోని పిల్లల వైద్యులు మెంటే శ్రీధర్ ప్రత్యేక పర్యవేక్షణలో పరిశీలిస్తున్నారు. గతంలో కూడా ఇదే ఆసుపత్రిలో ఒకే కాన్పులో ముగ్గురు అమ్మాయిలు జన్మించారు. ప్రస్తుతం ముగ్గురు పిల్లలు పుట్టినందుకు తల్లిదండ్రుల ఆనందానికి హద్దులు లేకుండా పోయింది.
కుంపట్ల దుర్గా సతీష్ మ్యారేజ్ అయ్యి టూ ఇయర్స్ అయింది, మాకు ప్రెగ్నెన్సీ రావట్లేదు అని చెప్పి వచ్చారండి. వచ్చిన తర్వాత ఫస్ట్ మంత్ తను కన్సీవ్ అవ్వలేదు. సెకండ్ మంత్ ట్యూబ్ టెస్ట్ చేయించుకోమా అంటే ట్యూబ్ టెస్ట్ చేయించుకున్న వెంటనే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిపోయింది. కాకపోతే స్కాన్ చేసేసరికి సడన్గా త్రీ ట్రిప్లెట్స్ కనిపించినాయి అనమాట స్కాన్లో. సో వాళ్ళకి మూడు ప్రెగ్నెన్సీల వలన కొన్ని ఇబ్బందులు ఉంటాయి, ప్రెగ్నెన్సీ కాంప్లికేషన్స్ అవి ఎక్కువ ఉంటాయి, మీరు వద్దనుకుంటే ఇప్పుడే తీయించేసుకోమ్మా అంటే, లేదండి మాకు భగవంతుడు ఇచ్చాడు, మేము ఉంచుకుంటాము, ఉంచుకోవడం వల్ల ఎన్నాళ్ళు వీలైతే అన్నాళ్ళు అలాగా ప్రెగ్నెన్సీని కంటిన్యూ చేస్తామని వాళ్ళు కూడా ధైర్యంగా ముందుకు రాబట్టి మామూలుగా కొంచెం జాగ్రత్తగా చూడడం వల్ల ఇప్పుడు ఎనిమిదో నెలలు వచ్చిన ఇరవై రోజులకి డెలివరీ అయిందండి. ముగ్గురు పిల్లలు యాక్టివ్గా ఉన్నారు. ఇద్దరు పాపలు పుట్టారు, ఒక బాబు పుట్టాడు.